dornakal Maripeda మండల, చిన్నగూడూరు మండల మా అయ్యగారులందరికీ, అదేవిధంగా మైనార్టీ ఆఫీసర్ గారికి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పాత్రికేయ సోదరులకు, ముందు కూర్చున్న మా సోదరులకు, అదేవిధంగా మా అక్కలకు అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ మేరీ క్రిస్మస్ తెలియజేస్తా ఉన్నాను. కొత్త ప్రభుత్వం, కొత్తగా ఏర్పడ్డ వేడుకలు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వరుసగా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు దేవుడు ఒకరినొకరు ప్రేమ గుణంతో కలిసి ఉండాలనేది యేసు మన ప్రజలకు బోధకుల ద్వారా చెప్పింది. ఆ ప్రేమ గుణమే మనల్ని రక్షిస్త రక్షింపబడుతుంది. అదేవిధంగా సమస్యల్ని కూడా తగ్గించబడుతుంది. ఆవేశం, తొందరపాటు కంటే ప్రేమ గుణం మనుషుల మధ్య బంధాన్ని పెంచుతుంది అనేది ఆ రోజు యేసు యేసుక్రీస్తుల అంటే మొత్తం మొలలు కొట్టి రక్తం కారుతుంటే ఊరేగిస్తుంటారు. నేను ఎయిటీ నైన్లో మా ఏపీఆర్సీసీ ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు దయామయుడు కరుణామయుడు సినిమాలో చూసింది. తర్వాత డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలే ఒక మనిషి జీవించగలిగే ఆయువు. తర్వాత కూడా జీవించబడాలంటే మాత్రం ప్రేమ, కరుణ, దయ, మంచి చేసిన పనులు ఇవి మాత్రమే మనిషి మనుషుల్ని బతికిస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మన హాని జరగకుండా మంచి జరగాలనే తపన, మంచి జరగాలనే ఆలోచన, మంచి జరగాలనే కర్తవ్యంతో ముందు సాగుదాం. తప్పకుండా dornakal నియోజకవర్గ ఆశీస్సులు ప్రతి ఒక్కరూ ఈసారి స్వేచ్ఛ కోరుకున్నారు. మా పాత్రికేయ మిత్రులతో సహా అందరు మార్పు కోరుకున్నారు. మార్పులో భాగంగా కాంగ్రెస్ పార్టీ రావాలనుకున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి, వ్యక్తులు మారాలి అని అందరం అనుకున్నాం. కాబట్టి ఆ సంకల్పం పైన దేవుడు ఉన్నాడు, దాన్ని ఆచరించిందని అనుకుంటా ఉన్నా. సాధ్యమైనంత వరకు కలిసికట్టుగా, అందరం కలిసికట్టుగా ప్రయాణం ముందు సాగిద్దాం, నియోజకవర్గ అభివృద్ధి సాధిద్దాం. తప్పకుండా గ్రామాలు, తండాలు, దళిత కాలనీలు చాలా అస్తవ్యస్తంగా ద్వారా ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకు చేరాల్సిన ఫలాలు నేరుగా మీకు చేరితే తప్పకుండా మీ జీవితాల్లో కొంత మార్పు వస్తుందని ఒక భావించేవాడిని. తప్పకుండా సమిష్టిగా అందరం ఏదైనా కానీ మీకు చేరవేసే దాంట్లో అనుసంధానకర్తగా నేను నిస్వార్థంగా నిష్పక్షపాతంగా పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ వేడుకుంటూ మరోసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ, తర్వాత కుడివి దంతాలపల్లి నర్సులపేట కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి గారు మీరు కొనసాగించ ప్రోగ్రాం కొనసాగించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. క్రిస్మస్ కేక్ ఇంతమంది పిల్లలు తీసుకొచ్చినట్టున్నారు. అదేవిధంగా ఉప్పల వెంకటేశ్వర్లు గారికి, రామాచార్య గారికి, సోదరులు మహేందర్ గారికి, ప్రభాకర్ గారికి, అందరికీ ఇంకా చాలామంది పేర్లు నేను తెలుసుకోవాల్సింది. తప్పకుండా బడుగు బలహీన వర్గాలు, క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ సోదరులు, గిరిజన దళిత కాలనీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ సుభిక్షంగా ఉండాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది. ఇది గత పది సంవత్సరాలు మనం అనుభవించినాం. భవిష్యత్తు పోవద్దని చెప్పేసి మీ అందరినీ వేడుకుంటున్నా. Thank you.
బెత్లెహేములో సందడి సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. Happy merry happy happy Christmas.
Merry Christmas and happy happy Christmas.
Gift gift కొంచెం డిస్ట్రిబ్యూషన్ చేసేది ఉంది.